ఒక గొర్రెతో పోల్చాడా? అవును, పోల్చాడు. ఎందుకు పోల్చాడు? గొర్రె ద్వారా మనం ఏదో ఒక పాఠాన్ని నేర్చుకోవాలి. ఒక చెట్టుతో పోల్చాడా? ఎందుకు పోల్చాడు చెట్టుతో మనల్ని అంటే, అదిగో చెట్టు ద్వారా కూడా మనం ఏదో ఒక పాఠాన్ని నేర్చుకోవాలని. ఇంకా దేనితో దేవుడు పోల్చినా కానీ మనల్ని దాని నుంచి ఒక పాఠాన్ని మనము నేర్చుకోవాలని దేవాది దేవుడు మనకు ఒక సందేశాన్ని, ఒక వివరణ మనకు అందిస్తున్నాడు. ఇది అర్థం చేసుకోకుండా, ఇది తెలుసుకోకుండా ఇగో ఎన్నిటినో పోల్స్తుంటే అన్నిటిని పక్కన పెట్టేసి క్రైస్తవులు ఎవరంటే కేవలము గొర్రెలు. ఎందుకంటే గొర్రెలు ఎలాంటివి? అమాయకంగా ఉంటాయి కదా. గొర్రెలు అమాయకులుగా ఉంటాయి కాబట్టి క్రైస్తవులు కూడా గొర్రెలతో పోల్చబడ్డాడు కాబట్టి క్రైస్తవులు కూడా గొర్రెలు లాంటి అమాయకులు. అందుకనే ఇగో యేసుక్రీస్తును నమ్ముకుంటున్నారని వారికి ఇష్టం వచ్చినట్లుగా వారు మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నారు. సరే, వాళ్ళేదో మాట్లాడారని మనం వాళ్ళని ఏదో మాట్లాడడం మనం కాదు, కానీ మనల్ని దేవుడు ఎందుకు గొర్రెలతో పోల్చాడో మనం అందరం ఖచ్చితంగా తెలుసుకోవాలి. యేసుక్రీస్తు వారు తన చెంతకు చేరిన ప్రజలను ఒకానొక సందర్భానికి వెళ్ళి చూస్తుంటే యేసుక్రీస్తు వారు తనను సేవిస్తున్న ప్రజలను దేనితో పోల్చాడంటే గొర్రెలతో పోల్చాడు. చెప్పండి, దేనితో పోల్చాడు? గొర్రెలతో పోల్చాడు. యేసుక్రీస్తు వారు తన ప్రజలను గొర్రెలతో పోల్చాడు అనే విషయాన్ని మనం చదువుతున్నాం కదా. అసలు యేసుక్రీస్తు వారు క్రైస్తవులను గొర్రెలతో ఎందుకు పోల్చాడో పరిశీలించాము ఎప్పుడైనా? తెలుసుకున్నామా ఎప్పుడైనా? ఆలోచించాము ఎప్పుడైనా? క్రైస్తవులుగా మనం ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలించాలి. అయితే మత విద్వేషకులు చాలామంది సమాజంలో నివసిస్తూ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, యేసు ప్రభువారు క్రైస్తవులను గొర్రెలతో పోల్చాడు కాబట్టి క్రైస్తవ గొర్రెలు గొర్రె బిడ్డలు అని పలు విధాలుగా మన క్రైస్ క్రైస్తవులు ఏం చేస్తున్నారంటే చాలా హేళన చేస్తున్నారు. అసలు ఎందుకు గొర్రెలతో యేసుక్రీస్తు వారు పోల్చాడో దాని వెనుక ఉన్న పరమార్థాన్ని గ్రహించకుండా, ఆలోచించకుండా కేవలం ఆ యొక్క పదాన్ని తీసుకొని క్రైస్తవులందరూ ఎవరంటే ఎవరంటే గొర్రెలు, వారు గొర్రె బిడ్డలని హేళనగా మాట్లాడుతున్న పరిస్థితులు సమాజంలో మనకు కనబడుతున్నాయి. అయితే ఈరోజు మనం ఏం చేద్దామంటే, యేసుక్రీస్తు వారు క్రైస్తవులను గొర్రెలతో పోల్చిన సందర్భాన్ని చూసి అసలు గొర్రెలతో ఎందుకు యేసుక్రీస్తు వారు పోల్చాడు, యేసుక్రీస్తు వారు క్రైస్తవులను గొర్రెలతో అసలు ఎందుకు పోల్చాడు, ఆయన ఉద్దేశం ఏంటి అసలు అనే విషయాన్ని ఈరోజు మనము కొన్ని నిమిషాలు జాగ్రత్తగా మనమందరం కలిసి పరిశుద్ధ గ్రంథములో ఉన్న మాటలను పరిశీలిద్దాం. క్రైస్తవులను యేసుక్రీస్తు వారు గొర్రెలతో పోల్చాడు, ఇది వాస్తవమే. క్రైస్తవులను యేసుక్రీస్తు వారు ఏం చేశాడు? గొర్రెలతో పోల్చాడు. ఇది నిజం, మనం అందరం ఒప్పుకునే నిజం. ఇప్పుడు నేను అంటున్నాను, మత విద్వేషకులుగా మాట్లాడుతున్న వారితో నేను అంటున్నాను, బైబిల్లో ఉంటున్న తండ్రైన దేవుడు కానీ కుమారుడైన యేసుక్రీస్తు వారు కానీ కేవలం గొర్రెలతో ఒక్కదాంతోనే పోల్చడం మనల్ని చెప్పండి.
దేవుడు కేవలం క్రైస్తవులను ఈ ఒక్క గొర్రెలతో మాత్రమే పోల్చాడా అంటే కాదు కాదు, ఎన్నిటితోనో పోల్చాడు మనల్ని, ఎన్నిటితోనో పోల్చాడు. వెలుగుతో పోల్చాడు, ఉప్పుతో పోల్చాడు, ఇగో ఇక్కడ గొర్రెలతో పోల్చాడు. తర్వాత కొన్ని సందర్భాలు చూస్తుంటే చెట్టులతో కూడా మనల్ని పోల్చాడు. ఖర్జూరపు చెట్టులతో పోల్చాడు, ఒలివ చెట్టులతో పోల్చాడు, ఎన్నిటితో పోల్చాడు, ఎన్నిటితోనూ పోల్చాడు. ఇలా మనుషులను మనుషులను ఎన్నిటితో విధ పలు విధాలుగా వాటితో ఎందుకు మనల్ని పోల్చున్నాడంటే పోల్చున్నాడంటే ఇదిగో దాని వెనక ఉన్న బలమైన కారణం ఏంటో తెలుసా? వాటితో మనల్ని ఎందుకు పోల్చాడంటే వాటి ద్వారా ఒక పాఠాన్ని మనమందరము నేర్చుకోవాలని. ఒక గొర్రెతో పోల్చాడా? అవును పోల్చాడు. ఎందుకు పోల్చాడు? గొర్రె ద్వారా మనం ఏదో ఒక పాఠాన్ని నేర్చుకోవాలి. ఒక చెట్టుతో పోల్చాడా? ఎందుకు పోల్చాడు చెట్టుతో మనల్ని అంటే అదిగో చెట్టు ద్వారా కూడా మనం ఏదో ఒక పాఠాన్ని నేర్చుకోవాలని. ఇంకా దేనితో దేవుడు పోల్చినా కానీ మనల్ని దాని నుంచి ఒక పాఠాన్ని మనము నేర్చుకోవాలని దేవాది దేవుడు మనకు ఒక సందేశాన్ని, ఒక వివరణ మనకు అందిస్తున్నాడు. ఇది అర్థం చేసుకోకుండా, ఇది తెలుసుకోకుండా ఇగో ఎన్నిటినో పోల్స్తుంటే అన్నిటిని పక్కన పెట్టేసి క్రైస్తవులు ఎవరంటే కేవలము గొర్రెలు. ఎందుకంటే గొర్రెలు ఎలాంటివి? అమాయకంగా ఉంటాయి కదా. గొర్రెలు అమాయకులుగా ఉంటాయి కాబట్టి క్రైస్తవులు కూడా గొర్రెలతో పోల్చబడ్డాడు కాబట్టి క్రైస్తవులు కూడా గొర్రెలు లాంటి అమాయకులు. అందుకనే ఇగో యేసుక్రీస్తును నమ్ముకుంటున్నారని వారికి ఇష్టం వచ్చినట్లుగా వారు మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నారు. సరే, వాళ్ళేదో మాట్లాడారని మనం వాళ్ళని ఏదో మాట్లాడడం మనం కాదు, కానీ మనల్ని దేవుడు ఎందుకు గొర్రెలతో పోల్చాడో మనం అందరం ఖచ్చితంగా తెలుసుకోవాలి. అదే ఈరోజు మనమందరం చేస్తున్నాం. నిజంగా వీళ్ళ ఉద్దేశంలోకి వెళ్ళి, మత విద్వేషకుల యొక్క ఉద్దేశంలోకి వెళ్ళిపోయి ఒకసారి వాళ్ళ ఉద్దేశ ప్రకారం మనం ఆలోచిస్తే, యేసుక్రీస్తు వారు మనల్ని గొర్రెలతో పోల్చాడు కాబట్టి నిజంగా మనము గొర్రెలుగా మన పక్కన ఎలా అయితే గొర్రెలు ఉన్నాయో వాటితో సమానంగా అయిపోయామా? నా మాట మీకు అర్థమవుతుందా? యేసుక్రీస్తు వారు గొర్రెలతో పోల్చాడు కాబట్టి మన కళ్ళ ముందు కనబడుతున్న గొర్రెల ఆకారంలోనికి మనం వెళ్ళిపోతున్నామా? గొర్రెల ఆకారంలోకి మనం వెళ్ళిపోతున్నామా? పోలిక అంతే, అది పోలిక చేశాడు. ఇది మనకు అర్థం అవ్వాలంటే ఒక మాటను మీ ముందుకు తీసుకొస్తున్నా. ఒక తల్లికి అందమైన ఒక చిన్న పిల్ల ఉందనుకోండి. ఎవరు? ఒక తల్లికి అందమైన ఒక చిన్న పిల్ల ఉందనుకోండి, లేదా చిన్న పిల్లోడు ఉన్నారనుకోండి. ఆ తల్లి ఆ బిడ్డను మెచ్చుకునేటప్పుడు, ముద్దాడేటప్పుడు, ఆ బిడ్డ గురించి చెప్పేటప్పుడు ఏమంటది? ఏమంటది? ఈ బిడ్డ ఆ బిడ్డ గురించి మాట్లాడుతుంటది, ఈ బిడ్డ లేదా ఇది నా బంగారు తల్లి అంటది. ఏమంటది? వాళ్ళ బిడ్డ గురించి, అందమైన ఒక బిడ్డ గురించి తల్లి ఏమనిద్దంటే నా బంగారు తల్లి అంటది. బంగారు తల్లి, బంగారు తల్లి అంటది. ఇప్పుడు బిడ్డను బంగారంతో పోల్చింది కాబట్టి బిడ్డ శరీరంలో ఉన్న కొంత చర్మాన్ని కోసుకుని వెళ్ళి బంగారం షాపులో అమ్ముకుంటే ఏమంటారు వాడిని? అది అసలు ఏమైనా బాగుంటుందా?
విద్వేషకులు, మత విద్వేషకులు ఇలాగే మాట్లాడుతున్నారు. ఇప్పుడు బిడ్డని దేనితో పోల్చింది? బంగారంతో పోల్చింది. ఇది నా బంగారు తల్లి అంటుంది కదా, బంగారు తల్లి అంది కాబట్టి ఆ బంగారు తల్లితో పోల్చబడిన లేదా బంగారంతో పోల్చబడిన ఆ బిడ్డ శరీరంలో కొంత చర్మాన్ని కోసి తీసుకెళ్ళి బంగారం షాపుకి తీసుకెళ్ళి, ఇదిగో ఈ బిడ్డ ఈ బిడ్డను వాళ్ళ తల్లి బంగారు తల్లి అంది కాబట్టి ఆ బిడ్డ శరీరంలో కొంత చర్మాన్ని తీసుకొచ్చాను, ఇదిగో దీన్ని తీసుకున్న డబ్బులు అని అడిగితే ఏమంటాడు దుకాణదారుడు? ఏమంటాడండి? ఆ తీసుకొచ్చావు కాబట్టి ఇవ్వు, డబ్బులేస్తానంటాడా? తోలేస్తాడు బయటికి మనల్ని. అంటే ఎందుకు అలా పోల్చింది తల్లి అంటే ఆ బిడ్డ చాలా అందంగా ఉంది కాబట్టి, ఆ బిడ్డ తల్లికి చాలా విధేయతగా ఉంది కాబట్టి బిడ్డను దేనితో పోలుస్తుందంటే విలువగా చూసే బంగారంతో పోల్చుచున్నది. ఇప్పుడు దేవుడు కూడా క్రైస్తవులను గొర్రెలతో ఎందుకు పోల్చాడంటే ఆ గొర్రెలు ఈ వీళ్ళు ఇగో సమానంగా అంటే సమానంగా ఆకారంలో ఒకటని కాదు. ఏంటి గొర్రెలు అమాయకం ఉన్నాయని క్రైస్తవులు కూడా అమాయకులుగా ఉంటారని కాదు. అసలు అది యేసుక్రీస్తు వారు గొర్రెలతో ఎందుకు పోల్చాడంటే, యేసుక్రీస్తు వారు గొర్రెలతో ఎందుకు పోల్చాడంటే ఆ గొర్రెలలో ఉండిన స్వభావాన్ని మనమందరం ఒక్కసారి పరిశీలించాలని. దేనికోసం అండి ఎందుకు పోల్చాడు? ఆ గొర్రెలతో మనల్ని ఎందుకు పోల్చాడని ఒకసారి మనం ఆలోచించాలి. అసలు నేను మనిషిని కదా, గొర్రెకి నాకు సంబంధం ఏంటి? అయినా కానీ గొప్పవాడినైనా నన్ను తీసుకెళ్ళి గొర్రెతో పోల్చాడంటే గొర్రెతో పోల్చాడంటే అసలు యేసుక్రీస్తు వారు ఎందుకు గొర్రెతో పోల్చాడని మనం నిలబడాలి, ఆలోచించాలి. దాని వలన ఒక పాఠాన్ని నేర్చుకోవాలని పరిశుద్ధ గ్రంథములో యేసుక్రీస్తు వారు ఈ మాటలను రాయించాడు.